మనం ఎప్పుడు తినే మసాలాలతో కూడిన rice కాకుండా ఈ rice ని ఒక్కసారి చేసుకోండి, సూపర్ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. దీంట్లోకైతే cheesy chicken కాంబినేషన్ అద్దరిపోతుంది. పిల్లలు అయితే ఎగ్గబడి తింటారు.
అద్దుర్స్ అసలు అద్దురంటే అద్దు.
రండి చూద్దాం మరి. Welcome to versatile Sunitha. ఇప్పుడు ప్యాన్లో 1 tablespoon oil, 2 tablespoons butter వేసుకొని అది కాస్త కరిగాక ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూను చాప్ చేసుకున్న వెల్లుల్లిని వేసి వేయించుకోండి. బాగా వేయించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 1 tea spoon chilli flakes and ఒక ఆనియన్ స్లైస్ చేసుకున్నది వేసి వేయించుకోండి. దీంట్లో వాడే ఐటమ్స్ అన్నీ మస్ట్, అంటే ఏవి అసలు ఎక్కడ స్కిప్ చేయకండి. అసలు వాడింది తక్కువ కాబట్టి ఏది అవాయిడ్ చేయకండి. ఇప్పుడు ఆనియన్స్ వేగినాయి అనుకున్నాక దీంట్లో 1 tea spoon oregano, half tea spoon మిరియాల పొడి వేసి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో కుక్ చేసుకున్న rice ని వేసి సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం అంతా కలపండి. కలిపిన తర్వాత నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోండి. నిమ్మకాయ రసం వేసుకొని కలిపేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చికెన్ ప్రిపరేషన్ కోసము ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకోండి. స్లైస్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. ఈ ఆనియన్స్ కాస్త వేగాక chopped garlic and chilli flakes same amount, మనం ఇందాక ఎంత తీసుకున్నామో అంతే అమౌంట్ ఇక్కడ కూడా తీసేసుకొని వేయించుకోండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న చికెన్ బ్రెస్ట్ని వేసి కలిపేసి మూత పెట్టి ఉడికించుకోండి. ఈ చికెన్ దాదాపుగా 350 గ్రాములు కొంచెం పైనే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ మిరియాల పొడి, సాల్ట్ సరిపడ్డంత, కొన్ని వాటర్ వేసి కలిపి 1 టీ స్పూన్ ఆరిగానో కూడా వేసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టి చక్కగా దగ్గర కల్లా ఉడికించుకోండి. ఒకసారి చూద్దాము కలిపి ముక్క ఉడికిందో లేదో. చూడండి ఎంత చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చికెన్లోకి సాసును తయారు చేసుకుందాము. దానికి గాను మందపాటి గిన్నె తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ బటర్ వేసుకోండి. ఇది కాస్త కరిగినాక 1 టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకొని దీన్ని ఈ బటర్లో చక్కగా వేయించుకోవాలి. పిండి వేయించుకునేటప్పుడు ఇలా తుకుతుక వేగాలి. వాసన చూస్తే పచ్చివాసన రాకుండా మంచి వాసన రావాలి. ఇప్పుడు దీంట్లోకి వేడి చేసుకున్న 2 కప్పుల పాలు పడుతుంది. సో కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. దీంట్లో చిల్లీ ఫ్లేక్స్ సరిపడ్డంత సాల్ట్ వేసుకొని కలుపుకొని అది వేడి పెరిగే కొద్దీ చిక్కబడతా ఉంటుంది. సో ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి చీజ్ బ్లాక్ అని మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని గ్రేట్ చేసుకొని వేసుకోవాలి. చీజ్ అనగానే అమ్మో అది మంచిది కాదు ఆరోగ్యానికి అని చాలామంది అనుకుంటారు. పాలల్లో కంటే చీజ్లో ఎక్కువ కాల్షియం ఉంటుంది. లేడీస్కి, పెరిగే పిల్లలకి చీజ్ ఎక్కువ పెట్టండి. కాకపోతే లేడీస్కి కొంచెం బాడీకి యాక్టివిటీ ఉండి తగు మాత్రంలో తింటే ఏదైనా మంచిదేనండి బాడీకి. చీజ్ వేయగానే లిక్విడ్ యొక్క కన్సిస్టెన్సీ మారిపోతుంది. అప్పుడు ఇంకొన్ని పాలను వేసుకొని ఇంకొక క్యూబ్ను కూడా గ్రేట్ చేసి వేసుకోండి. ఇప్పుడు కలుపుకుంటూ మిగతా పాలన్నింటినీ వేసేసుకొని కాస్త వేడెక్కినాక ఈ లిక్విడ్ని తీసుకొచ్చి మన చికెన్లో వేసేసుకోండి. ఇప్పుడు ఈ సాసు మన చికెన్లో బాగా కలిసేలాగా కలుపుకొని ఇంకా దించేసుకోవడం. ఎక్కువసేపు ఉంచకండి స్టవ్ మీద, చిక్కబడిపోతుంది బాగా.
ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాము. ఈ రైస్లోకి ఈ cheesy chicken curry అస్సలు అద్దరిపోతుంది. మనకి ఇది Malls లో దొరుకుతుంది, వేలల్లో ఖరీదు చేస్తుంది. మనం ఇంట్లోనే ఎంత చక్కగా పిల్లలకి చేసి పెట్టి సంతోషంగా మనం కూడా తిందాము.
అద్దుర్స్ అసలు అద్దురు అంటే అదురు.
మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసము సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
Chicken piece.
బాయ్.